సభా సరస్వతికి నమస్సులు. మనం సెప్టెంబర్ తొమ్మిది కాళోజీ నారాయణరావు గారి జయంతిని తెలంగాణా భాషా దినోత్సవంగా నిర్వహించుకుంటున్నాం. ఆ సందర్భంగా తెలంగాణ యాసకి, మన సంస్కృతికి ప్రతీకగా చెప్పుకునే బతుకమ్మ బోనాలను ఇంతసేపు మీరు చూశారు. ఈనాటి ఈ కార్యక్రమాన్ని మరింత కన్నుల పండుగగా నిర్వహించుకునేందుకు, మనకు మంచి మంచి ముచ్చట్లు చెప్పేందుకు మనకు నందిని సిద్ధారెడ్డి సారు ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు. వారు ప్రధాన సందేశం ఇస్తారు. ఇప్పుడు నందిని సిద్ధారెడ్డి సార్ అంటే తెలంగాణ అస్తిత్వ పోరాటానికి ఒక దిక్సూచి. ఇందాక అమ్మాయి చెప్పినట్టు సోయి అనే పత్రికను చాలా కాలం నడిపారు. సిద్దిపేటలో డిగ్రీ కళాశాలకు అధ్యాపకులుగా చాలా కాలం ఉండి ఒక ఉద్యమానికి రూపకల్పన జరిగింది అక్కడే. మాకు తెలిసినంత వరకు సిద్ధారెడ్డి సారు అంటే అస్తిత్వ పోరాటము, తెలంగాణ అంటే మాకు సిద్ధారెడ్డి సారే. ఈ కాలం గతంలో ఏంటో అవన్నీ మేము ప్రత్యక్షంగా చూడలేదు, కానీ ఇప్పుడు కళ్ళతో చూస్తుంది, వింటుంది. మేము వారు ఉన్నారు అంటే మేము వెనకాల నడవడానికి కాస్త ధైర్యం చేస్తాం. అలా సారు ఎక్కడో కాదు, మన సిద్దిపేటలో సిద్దిపేట వాస్తవ్యులు. వారు తెలంగాణ అస్తిత్వానికి ప్రతీక అయిన ఉద్యమానికి రూపకల్పన చేసిన వారు. తెలంగాణ ఏర్పడిన తర్వాత వచ్చిన సాహిత్య అకాడమీ ఇంత క్రితం కూడా ఉంది. తెలంగాణ ఏర్పడిన తర్వాత సాహిత్య అకాడమీకి తొలి అధ్యక్షులుగా రెండు వేల పదిహేడు నుండి ఇరవై వరకు బాధ్యతలు నిర్వహించి మన భాషా సంస్కృతి వారసత్వానికి ఒక గొప్ప వన్నె తీసుకొచ్చారు. అప్పుడే రెండు వేల పదిహేడు డిసెంబర్ పదిహేడు నుండి ఇరవై వరకు ప్రపంచ తెలుగు మహాసభలు నిర్వహించబడ్డాయి. అందులో దాదాపు డెబ్భై దేశాలలో ఉన్న మన భారతీయులందరూ, తెలుగు వాళ్ళందరూ కూడా అందులో పాల్గొన్నారు. ఐదు వేదికల మీద చాలా ఘనంగా ఈ శతాబ్దానికి ఒక గుర్తుండిపోయే ఒక తెలుగు పండుగ జరిగింది అంటే అది ప్రపంచ తెలుగు మహాసభలు. ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా ఎన్నో తెలుగు కార్యక్రమాలు జరుగుతుంది అంటే ఆ వారసత్వంగా కొనసాగుతున్నట్లుగా మేము భావిస్తాము. సార్ ఎన్నో గ్రంథాలను కూడా రచించారు. దాంట్లో ప్రధానంగా భూమి స్వప్నం చాలా అద్భుతమైన పుస్తకం, ఏ మాత్రం దొరికినా చదవండి. సార్ మన సిద్దిపేట బందారం వారి ఊరు, బందారం కథలు అని వారి చిన్నప్పటి నుంచి చూసిన జీవితాలు, ఆ కుటుంబ నేపథ్యాలు, ఆ పల్లె వాతావరణాన్ని చిత్రిస్తూ చక్కటి కథలు రాసి బందారం కథల్ని వెలువరించారు. ఒక కథల పుస్తకం నేను కొన్ని క్లాసుల్లో చూపించడం కూడా జరిగింది. దివిటి, ప్రాణహిత, ఒక బాధ, ఆవర్ణం, ఇందాక మీరు విన్న నాగేటి చాలల్లో నా తెలంగాణ వంటి అద్భుతమైన పాటలు రాసి తెలంగాణ ఉద్యమంలో కీలక భూమిక పోషించిన నందిని సిద్ధారెడ్డి సార్ ఈరోజు మన కళాశాలకు విచ్చేయడం మనకు చాలా ఆనందం.
భాష అంటే ఎప్పుడు చెప్తుంటాం ఒకటే మాట, అది ఒక వినిమయ సాధనం మాత్రమే కాదు, మన కట్టు బొట్టు, ఆచారం, వ్యవహారం, మన కళలు, మన సమస్త జీవన మూల్యాలు అల్లుకున్న పందిరి భాష. భాష ఒకటి నిలబడితే సమస్తం నిలబడతాయి. భాషకు విఘాతం కలిగితే మన అస్తిత్వమే పోతుంది. కాబట్టి తెలంగాణ వచ్చిన తర్వాత కాళోజీ నారాయణరావు గారు భాష కోసం ఎంత చక్కగా అంటే బడి పలుకుల భాష, పలుకుబడిల భాష. మనకు వచ్చినట్లు మాట్లాడతాం, మనం వచ్చినట్టు రాసుకుంటాం. మన భాషను మనం గౌరవించకపోతే ఎవరు గౌరవిస్తారు? ఇది నా భాష, నేను ఇలాగే మాట్లాడతాను, నా భాషను నేను ప్రేమించుకుంటాను కదా. సినిమాల్లో కూడా ఇప్పుడు తెలంగాణ భాష ఎవరు ఏం రెడ్డి పేరేంటి చెప్పండి, బాగా వినబడగానే చాలా సంతోషిస్తుంటారు చూడండి. అతిరథ మహారథులందరూ కూడా ఇప్పుడు తెలంగాణ భాష మాట్లాడుతుంటే తెగ మురిసిపోతున్నాం కదా. ఒకప్పుడు మాట్లాడడం కూడా మోటుగా ఫీల్ అయ్యేవాళ్ళు, వీళ్ళు ఎట్లా మాట్లాడతారు, వీళ్ళకి మాట్లాడనే రాదంటే మనం జర తలకాయ వంచుకుంటుంటే, ఇప్పుడేమో ధైర్యంగా నేను ఇట్లానే మాట్లాడతాను, వింటే నువ్వు లేకపోతే ఊకో అనే కాడికి వచ్చినాం కదా. అది సాధించింది ఏమిటి అంటే మన తెలంగాణ మనకు వచ్చిన తర్వాత మనం ధైర్యంగా మాట్లాడడం అనుకోండి, ఇది నా నేల, నా భాష, నా సంస్కృతి అని ఘనంగా చెప్పుకునే రోజు వచ్చింది. దాన్ని నిలబెట్టుకొని దాని వారసులుగా మీరు ముందు తరాలకు తీసుకెళ్ళి అందించవలసిన బాధ్యత మీ అందరిది. మీకు ఇందాక చెప్పినట్టు మంచి మంచి ముచ్చట్లు మీకు అందించడానికి ఈరోజు సార్ మన కళాశాలకు విచ్చేశారు. వారికి మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య హృదయపూర్వక ఆహ్వానం పలుకుతున్నాను. ధన్యవాదాలు సార్.